నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, సన్నిహితులకు మంత్రి పొన్నం ప్రభాకర్ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ ఈ పండుగ సందర్భంగా రైతన్నలు అందరూ సంతోషంగా ఉండాలని, రైతులకు గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా 2 లక్షల రుణమాఫీని రేపటి నుంచి ప్రారంభిస్తున్నామని, రైతన్నలకు ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించి భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు లేకుండా వ్యవసాయం చేసేటటువంటి అవకాశం కలగాలని ప్రభుత్వం ఆలోచన అని అన్నారు. ఈ సందర్భంగా రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న అంశాన్ని గమనించాలని ఆయన కోరారు.
తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ పండుగ సందర్భంగా రైతన్నలందరికీ సంతోషంగా ఉండాలని, రైతన్నలకు గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా 2 లక్షల రుణమాఫీని రేపటి నుండి ప్రారంభిస్తా ఉన్నాం. ఈ రుణమాఫీ రైతన్నలకు సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు తొలగించి భవిష్యత్తులో ఎటువంటి సమస్య లేకుండా ఉత్సాహంగా వ్యవసాయం చేసేటువంటి అవకాశం కలగాలని ప్రభుత్వం ఆలోచన. మరి ఈ సందర్భంగా రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న అంశాన్ని గమనించాలని కోరుతూ రైతన్నలందరికీ మరొకసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ పొన్నం ప్రభాకర్.